A P intermediate first year students ఎవరైతే సప్లిమెంటరీ సో Commerce ఎగ్జామినేషన్కి సంబంధించి సో చాలామంది స్టూడెంట్స్ అయితే బాగా రాసామన్నా అయినా కూడా ఫెయిల్ చేశారు అని అయితే బాధపడ్డారు. సో గైస్, ఈసారి సప్లీ అనేది కొద్దిగా టఫ్గానే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో సప్లిమెంటరీ అండ్ బెటర్మెంట్ ఎవరైతే రాసేకి వెళ్తున్నారో సో ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే ఈ పర్టికులర్ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, సో గంట సేపు కూర్చున్నా కానీ మీరు ఈజీగా సో ఈ ఈ రిలేటెడే అనమాట. సో క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సో ఇందులోటి మనకు రిలేటెడ్గా రిపీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే చెక్ చేసుకొని చదువుకొని అయితే వెళ్ళండి. ఇకపోతే gun shot questions video morning అనేది పెట్టడం జరుగుతుంది. సో గైస్, మీకు కనుక ఖచ్చితంగా ఆ వీడియో కావాలంటే మాత్రం సో ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే మార్నింగ్ లోపు అయితే టార్గెట్ ఇస్తున్నా. సో చాలామందికి కావాలంటేనే గన్ షాట్స్ వీడియో పెట్టడం జరుగుతుంది. సో వద్దంటే మాత్రం సో ఈ క్వశ్చన్ పేపర్ మాత్రం చదువుకొని వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఆల్మోస్ట్ మీరు పాస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే గైస్, ఇంకా ఏ సబ్జెక్ట్ కావాలి సో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసి వెళ్ళండి. అది ఫస్ట్ ఇయర్ కానివ్వండి, సెకండ్ ఇయర్ కానివ్వండి, సో సబ్జెక్ట్ అనేది మెన్షన్ చేసి ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ అయితే ఇంకా ఎగ్జామ్స్ చాలామంది బాగా రాసినా కానీ ఫెయిల్ అయిపోయారనమాట. సో కాబట్టి నేను ముందే చెప్తున్నా, సో Commerce అనేది అయితే అందులో మనకు సో టఫ్గా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఈజీగా రావడం జరిగింది. సో ఇయర్ టఫ్గా వస్తుంది కాబట్టి గన్ షాట్ క్వశ్చన్స్ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిందే. సో కాబట్టి లైక్స్ అనేటివి కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీలైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నా, సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రిప్షన్ లాగా అనమాట, సో వాళ్ళకి మాత్రమే వీడియో అనేది విజిబుల్ కనపడేట్టుగా పెడతామన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకైతే వీడియోస్ అనేటివి కొన్ని అయితే కనపడవు, ప్రైవేట్ లాగా ఉంటుంది. అందుకే చెప్తున్నా. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో ఆల్ the best ప్రతి ఒక్కరికైతే. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాగా రాయండి ఎగ్జామ్.